జై శ్రీరామ్. రామచంద్ర, సర్వే జనా సుఖినో భవంతు. నీ ఆశీర్వాదం అందరికీ అందించు తండ్రి. In the name of God, భగవంతుడి పేరు మీద మనం చర్చించుకునేంత కూడా మనకు వచ్చేటటువంటి మాటలు అన్నీ కూడా భగవంతుడే ఇస్తున్నాడు కాబట్టి ఆయన పేరు చెప్పే మనం చెప్పాలి. ఇది నా యొక్క గొప్పతనం, నేను నాది అని అహంకరిస్తే ఏం ప్రయోజనం ఉండదు. సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలితం. సత్కర్మలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, అంటే ఆనందం, సుఖం, సంతోషం వెతుక్కుంటూ వస్తాయి, ఏడన్నా అవే వస్తాయి. ఎందుకు? మనం చేసే మంచి పనులు. అదే దుష్కర్మలు అంటే చెడు కర్మలు. ఇది ఒక అద్భుతమైనటువంటి సూత్రం, ఒక మహా అద్భుతమైన కవి ఎవరు రాశారు, గొప్పగా రాశారు దీన్ని. ఈ కర్మ సిద్ధాంతాన్ని మనం తప్పకుండా నమ్మాలి, అనుభవించే వాళ్ళని చూసైనా నమ్మాలి మనం అని వినేశీలు చెప్తూ ఉంటే ఇంకొక స్త్రీ ఇప్పుడు ఒక చిన్న యువతి పైకి లేచింది. గురువుగారు, నాకు మరొక సామెత గుర్తొచ్చింది, ఆ సామెతను మీరు తెలియజేస్తారా అని. అమ్మా చెప్పు, నీకేమిటి, మేము మీకు తెలియంది చెప్పడం కోసమే కదా మేము ఉన్నాము, తెలిసినంతవరకు చెప్తాం, తెలిస్తేనే చెప్తాం, తెలియకపోతే తెలుసుకొని మళ్ళన్నా చెప్తాం. గురువు గారు నేర్పించిన జ్ఞానము భగవంతుడు అనుగ్రహించిన అనుగ్రహం చెప్పమ్మా అన్నాడు వినేశ్వరుడు. ఆ యువతి, అయ్యా మతి వెతకను పోతే మతి వెతకను పోతే ఉన్న మతి పోయిందంట అని ఒక సామెత అంటా అంటారు మా ఊర్లో. మతి వెతకను పోతే ఉన్న మతి పోయిందంట. ఈ సామెతకు ఎలా అర్థం చేసుకోవాలి? చాలా చిక్కు సమస్య తెచ్చాం. మతి వెతకను పోతే ఉన్న మతి పోయింది. మతి అనేదని లేవు, లేనివాడు వాడు ఎలా ఎతక ఎతక ఎతకాలనుకుంటాడు? మతి లేనివాడు దాన్ని వెతుక్కోవాలి ఎందుకు అనుకుంటాడు? అంటే ఒక గ్రామంలో ఒకడు సోమరిపోతుండేవాడు. వాడి తల్లిదండ్రులు వాడితో వేగలేకుండా ఏదో అంత సమయానికి అంత ముద్ద వేసేసి తినేసి మళ్ళీ వాడు హాయిగా ఏ చెట్టు కింద ఏదో కుండ్రాగా తీసుకుంటూ కాలక్షేపం చేస్తుంటాడు. కష్టపడితే కష్టపడడు, ఏదైనా కూడా ఏ పని చేయడు. ఆనందో బ్రహ్మ అని అంటారు అందరూ ఇక్కడికి వచ్చి చెప్పేటటువంటి పెద్ద పెద్ద గురువులంతా. అందుకనే నేను ఆనందించాలంటే ఈ కష్టపడిన పనులు చేస్తే నాకు ఆనందం ఎక్కడుంది? నేను కష్ట శ్రమ ఇవన్నీ పడితే నాకు ఆనందం రాదు. అందుకని నేను హాయిగా ఎక్కడ ఒక పడుకొని కాలక్షేపం చేస్తాను. అలా తిండి వేసినాను. ఇక తల్లిదండ్రులు ఏగలేక ఏమి ఉండేవాడు. ఆ గ్రామంలో ఉండేవాళ్ళు అనేక మంది వీడిని ఏ వీడు అజ్ఞానిగా ఉన్నాడు, వీడిని చూసి ఇంకో నలుగురు చేరిపోతారు అని చెప్పేసి ఒక గ్రామ అక్కడ ఒక పెద్ద తెలివైన ఒక పూజారి, గుడి ఆలయ పూజారి వెళ్ళాడు. ఒరే నాయన, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? ఇంతమంది కష్టపడి బతుకుతున్నారు, మీ తండ్రి, మేము ఎంత వయసు, మేము అందరం ఏదో పని చేసుకుని బతుకుతున్నాం, నువ్వు బతకలేవా అని అన్నాడు. ఏంటి నేను బతకాలా, నాకేం పట్టింది? ఆనంద బ్రహ్మ అనుభవించాలంటే మరి ఎట్లా? ఆనందం అంటే ఆనందంగా ఉంటేనే కదా వస్తుంది, అదే కదా భగవంతుడు అని అన్నాడు. అట్లా కాదురా, నువ్వు ఆలోచించిన తప్పు విధానం, నీకు మతి లేదు, ఆ మతి ఎక్కడన్నా ఉంటే తెచ్చుకో అని చెప్పన్నాడు. నాకు మతి లేదా? వాడికి ఆలోచన వచ్చింది ఇప్పుడు, మతి లేదు, నాకు మతి లేదు. మతి లేదంటే ఏంది? దీనికి అర్థం తెలియాలి, వాడు దానికి కూడా అర్థం తెలియదు. సరే, ఈ చెప్పింది ఏదో కొంచెం ఆలోచించాల్సిన విషయం కాబట్టి, అవును ఇంతమంది కష్టపడుతున్నారు కదా అంటే వీళ్ళు ఏముంది మనకేం లేదు అనుకున్నాడు. అప్పటికే బాగా సోమరి అయిపోయినాడు, ఇంకేడు కష్టపడేది వాడు, కష్టపడడానికి ఓపిక కూడా లేదు, ఆలోచన కూడా లేదు. సరే, ఈ మతిని గురించి ఎతకాలని బయలుదేరాడు. బయలుదేరితే కొంచెం దూరం వెళ్ళాక ఒక ముళ్ళ చెట్టు కనపడింది. ఆ ముళ్ళ కంపకి ఒక ఏదో ఒక ఎర్రని పండు ఎలాడుతూ ఉంది. అంటే అక్కడ దొండ తీగ ఉంది, ఏ దొండ తీగ దాంట్లో మీద పెరిగింది, ఆ ఎర్రటి పండు ఎలాడుతుంది, దొండ పండు. ఇది ఎర్రగా ఉంది, ఇది తింటే బాగుంటుంది అనేసి అనుకుని దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. ముళ్ళ కంప చేతి గుచ్చుకుంది. ఒరే ఒరే ఇది ఎందుకు గుచ్చుకుంది అని అంటే ఆ దారిని పోతున్న ఒక కూలివాడు, అంటే ఎవరో ఒక బాటసారి వెళ్తూ ఉంటే అతను చూసి, ఏమైనా చెయ్యి ఏమైంది, రక్తం వస్తుంది అంటే ముళ్ళు గుచ్చుకున్నాయి అన్నాడు. ముళ్ళు ఎందుకు పట్టుకున్నావు అని అంటే ఎర్రటి పండు కోసం అన్నాడు. ఎర్రటి పండు కావాలంటే చాలా జాగ్రత్తగా దాన్ని తీసుకోవాలి, కానీ దాన్ని నువ్వు చేయి గట్టిగా కొమ్మ పట్టుకుంటే ముళ్ళు గుచ్చుకుంటాయి తెలుదా అన్నాడు. ముళ్ళు గుచ్చుకుంటాయా, ఓహో దీన్ని ఏమంటారు అన్నాడు. నా కర్మ అంటారు, దీన్ని బుద్ధి అంటారా, మతి లేనివాడా అని చెప్పేసి వాడు వెళ్ళిపోయాడు. ఊరి ఊరి వీడు కూడా మతి లేనివాడు అన్నాడు. ఈ మతి ఎక్కడ దొరుకుతుంది అడగాలని చెప్పేసి కొంచెం దూరం వెళ్ళేసరికి అక్కడ ఇంకొక పెద్ద వ్యక్తి పెద్ద ఆయన కూర్చొని ఆయన ఏదో ధ్యానంలో ఉన్నాడు, ఆయన భగవంతుని ధ్యానిస్తున్నాడు. అయ్యా మతి ఎక్కడ దొరుకుతుంది అని అన్నాడు. మతి ఎక్కడ దొరుకుతుంది అన్నాడు. ఆయన కళ్ళు చేతి తెలిసి, మతి ఎక్కడ దొరుకుతుందా, మతి అంటే ఏం తెలుసా నీకు అన్నాడు. ఏ తను తెలియకుండా అడుగు అడుగుతుంటే మీరు చెప్పండి అన్నాడు. మతి అంటే బుద్ధి నాయన, ఆలోచించే శక్తి అన్నాడు. మరి దాన్ని ఎక్కడ దొరుకుతుంది చెప్పండి అన్నాడు. సరే వీడు మూర్ఖుడు, వీడితో మనం మాట్లాడడం దేనికైనా ఆ కొంత దూరం వెళ్ళామంటే ఊరు కనబడుతుంది, ఆ ఊరిలోకి వెళ్ళు, నీకు కావాల్సినంత మతి దొరుకుతుంది పో అనేసి. వీడు మెల్లిగా ఆ ఊరు దగ్గరికి లోపలికి వెళ్తుంటే అక్కడ ఆ గ్రామం ముందర ఒక వ్యక్తి కూర్చొని ఏదో ఆడుకుంటున్నాడు. వాడు ఏదో తోచింది అక్కడ కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు. ఏం ఆడుకుంటున్నాడు అంటే గేదెలు ఇట్లా గీసి అట్లా గీసి అట్లా గీసి పిచ్చి గేదెలంతా గీసుకుంటూ కూర్చున్నాడు. అయినా ఇక్కడ మతి ఎక్కడ దొరుకుతుంది అన్నాడు. మతి దొరకాలనా ఇంకొంచెం ముందుకు పో కనబడుతున్నాడు వాడు, ఎందుకంటే వాడికే మతి లేదు. దూరం వెళ్తే ఒక వ్యక్తి మోకాళ్ళ మీద కూర్చొని కోడిలాగా ఎగురుతూ ఎగురుతూ కొక్కో కొక్కో అంటున్నాడు. కోడిలాగా ఎగురుతూ కొక్కో కొక్కో అంటున్నాడు. ఈ మనిషి ఇప్పుడు కొక్కో కొక్కో అంటున్నాడు. అయ్యా మీ ఏమి ఎందుకు కోడిలాగా అంటే, కోడి ఎలా అరుస్తుంది, కోడి ఎలా నడుస్తుంది, దాన్ని నేను సాధన చేస్తున్నాను అని అన్నాడు. కోడి సాధన ఇదేం చేసేది నాకేం అర్థం కాదనుకుని ఇంకొంచెం ముందుకు పోయాడు. ఇంకొకడు చేతులు రెండు కాళ్ళు రెండు నేల మీద పెట్టుకొని అక్కడక్కడ చెట్లకు ఆకులలో దాన్ని నోటితో అందుకొని కొరుక్కుంటున్నాడు. మే అంటాడు, మళ్ళా మెక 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 మే అన్నాడు. అయ్యి ఏం చేస్తున్నావు అంటే, మేక ఎలా ఆకులు తింటుంది, ఆకులు తినడం వల్ల దానికి ఎంత శక్తి వస్తుంది, దాని మాంసం మనం తింటున్నామంటే ఆ ఆకులో ఏదో ఉంది అనుకో, నేను మామూలుగా ఆకులు ఎట్లా కోసుకొని తినచ్చు కదంటే, లేదు లేదు మేకలాగే కోసుకోవాలి, అప్పుడే మనకు జ్ఞానం వస్తున్నాడు. అంటే ఇది కూడా జ్ఞానమా? అవును ఇది కూడా జ్ఞానమే అన్నాడు వాడు. సరే ఈ వాడు అదే మళ్ళీ మళ్ళీ మెక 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 అంటూనే ఉన్నాడు. ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి అక్కడ ఒక ఆవు దూడ అంబా అంటుంది, పాలు కోసం, తల్లి పాలు కోసం అంబా అని అంటుంది. అప్పుడు ఒక వ్యక్తి అక్కడ అదేలా కూర్చొని నాలుగు కాళ్ళ మీద అంబా అంబా అంటూ పోతూ ఉన్నాడు. పోతూ ఉంటే ఆవు దగ్గరికి పోయాడు. ఆవు దూడ వస్తే దగ్గర చేర్చుకుంటుంది, వీడు మనిషి వస్తే ఏం చేస్తున్నది, ఎగిసి ఒక తండ్రిని కాలుతూ వాడు దూరంగా పడిపోయాడు. పడిపోయినా కూడా వదలలేదు. ఈ దూడ ఎలా పాలు తాగుతుందో నేను అలా తాగాలి అనుకున్నాడు. వాడిని అడిగాడు, అయ్యా మతి ఎక్కడ దొరుకుతుందని. ఉండయ్యా నాకే అర్థం కాలేదు, నువ్వు అక్కడనే ఎత్తుకో. దూరం వెళ్ళేసరికి ఒక వ్యక్తి పులి తోలు కప్పుకొని గాండ్రిస్తున్నాడు. పులి ఎట్లా గాండ్రిస్తుందో అట్లా. అది వాడు నడుస్తూ పులి ఏమో అనుకుని భయపడిపోయాడు మొట్టమొదటి, అయ్యో పులి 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 అని. వాడు ఇంకా గాండ్రిస్తూ వస్తూనే ఉన్నాడు. వాడు ఎట్లా గాండ్రిస్తుందో అది ఎట్లా. వీడు వాడి దాన్ని చూసి కట్ చేస్తే చేతులు కాళ్ళు ఉంది, పైన మాత్రం తోలు చర్మం ఉంది. ఇక్కడ అందరూ ఇలా ప్రవర్తిస్తున్నారు ఏంది ఒక్కొక్కరు ఒక్కొక్క జంతువుల రూపంలో అనేసి అని అనుకుంటూ వాడిని అడిగితే వాడు అన్నాడు గట్టిగా కా అని. అయ్యో వీడు తినేలాగా ఉన్నాడు చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ పారిపోయి వచ్చేసాడు. ఇప్పుడు ఆ చెట్టు కింద కూర్చున్నాడు చూస్తే వాడు కూడా అక్కడ లేడు, వాడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. తర్వాత ఒక వ్యక్తి ఆ దారిలో పోతుంటే, అయ్యా ఇదేంది ఇక్కడ అంటే, ఆయన దీని పేరు ఒకప్పుడు మార్కండపురము. ఏమది? మార్కండపురం. ఈ మార్కండపురంలో అందరూ బాగా తెలివైన వాళ్ళు ఉండేవాళ్ళు. తర్వాత రాను రాను ఒక పరిపాలకుడు వచ్చాడు. వాడు ఏం చేశాడు, మార్కండపురం బాగలేదు, మూర్ఖండపురం, మూర్ఖండేపురం అని చెప్పి పెట్టాడు. మూర్ఖాపురం అయింది. ఇది మూర్ఖాపురము అన్నాడు. మూర్ఖము అంటే ఏందన్నాడు. మూర్ఖము అంటే నువ్వు అడిగేదే మూర్ఖం, చూసినవన్నీ అదే మూర్ఖం. మతి అంటే అన్నాడు.
మతి అంటే దాన్ని చెప్పడానికి నీవు భగవంతుడు తపస్సు చేయాల్సిందే, నీకు చెప్పే ఓపిక నాకు లేదు. వాడు తెలుసుకున్నాడు ఆయన, ఓహో వీడు వీడు ఇంకా పరమ మూర్ఖుడుగా ఉన్నాడు అని. వెంటనే వీడు కూడా మనం ఇదే ఇదే మతి అంటే ఇదే ఏమో అనుకుని అక్కడ నుంచి కప్పలాగా గెంతుకుంటూ బెకబెక బెకబెక అని పోతూ ఉన్నాడు ఊర్లోకి. అందరూ ఏదో కప్ప ఏమైనా కలిసిందే, కప్ప రోగం వచ్చేసింది అనుకుంటున్నారు దారిలో అందరూ. సరే ఎట్లా అట్లా ఊరు చేరుకున్నాడు. చేరుకుంటే అదే ఇలా కప్పలాగా గెంతుతూ బెకబెక అంటున్నాడు. అక్కడ అందరూ చేరి వీడికి ఏదో పిచ్చి పట్టిందని వాడు లాక్కుపోయేది పిచ్చి ఆసుపత్రి చేసేసాడు. నమో నారాయణ. అర్థమైన తల్లి, ఇలా ఉంటుంది నువ్వు చెప్పిన సామెత. కనుక మతి కోసం మతకు మతి వెతకను పోతే వాడికున్న మతి కూడా పోయింది. అక్కడ నేర్చుకొని వచ్చాడు జంతువుల గుర్తులు ఏరడానికి. నమో నారాయణ, నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీకృష్ణం వందే జగద్గురు.